H R Vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మనం ఈరోజు మనం ఒక కొత్త పాఠం తె- తెలుసుకుంటున్నాం మన వాస్తులో. చాలామంది ఏంటంటే వాస్తులో అపోహలు చాలా పడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఈ ఇండివిజువల్ బిల్డింగ్ అయితే ఏ రకమైన వాస్తు ఉండాలి, అలాగే గ్రూప్ హౌసింగ్ అయితే ఏ రకంగా ఉండాలి, అపార్ట్మెంట్కి అయితే ఏ రకంగా ఉండాలి, హై రేంజ్ బిల్డింగ్స్ అంటే అయి దానికి ఏ రకంగా వాస్తు ఉండాలి అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఈ యొక్క డ్రాయింగ్స్ కూడా ఈ చాలామంది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి గీసుకోవటం, కట్టుకోవటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. డ్రాయింగ్స్ ఎప్పుడు కూడా వాస్తుపరంగా అన్ని విధాలా గాలి వెలుతురు వచ్చే విధంగా డ్రాయింగ్స్ ఉండాలి. కొంతమంది ఏంటంటే ఈ కొన్ని హై రేంజ్ బిల్డింగ్స్కి కొన్ని అడ్జస్ట్మెంట్లు కాక రకరకాలుగా డ్రా డ్రాయింగ్స్ గీసుకొని ఈశాన్య మూలలోనే, ఈశాన్యం దగ్గరలోనే మామూలు పూజ గది ఉండాల్సిన ప్లేస్లో బాత్రూమ్ పెడతా ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి? రకరకాల ప్రాబ్లం గురవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క రకంగా తెలుసుకుందాం మనం. అది అయితే విషయం ఏంటంటే ఇండివిజువల్ బిల్డింగ్ ఇండివిజువల్ బిల్డింగ్కి ఎప్పుడు కూడా ఏంటంటే ఏం చేయాలంటే మనం మనం ఎంతవరకు వాస్తు ఉండాలి అనే విధానం మనం తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఎంతవరకు వాస్తు ఉండాలంటే ఇండివిజువల్ బిల్డింగ్కి ఉదాహరణకి ఒక ఈస్ట్ రోడ్డు తీసుకున్నాం అనుకోండి. ఈస్ట్ రోడ్డుకి ఎలా ఉంటుందంటే మనం ఈస్ట్ రోడ్డు తీసుకున్నప్పుడు ఈస్ట్ ఈశాన్యంలో పూజ గది రావాలి అనుకుంటాం మనం. నెక్స్ట్ ఏం చేస్తాం మనం, ఈస్ట్ ఆగ్నేయ మూలలో వంటగది పెట్టుకోవాలనుకుంటాం మనం. నెక్స్ట్ ఏం చేస్తాం మనం, నైరుత్య మూలలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. దాని తర్వాత టూ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే వాయు మూల వస్తుంది, త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మధ్యలో ఒక టూ బెడ్రూమ్ వస్తుంది, ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తే గెస్ట్ బెడ్రూమ్ వాయు మూలకి వెళ్ళిపోతుంది. ఈ రకంగా జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇండివిజువల్ బిల్డింగ్కి మనం చూడాల్సింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. ఇంతవరకు ఈ భూప్రపంచం మీద ఎవరు చెప్పరు, చెప్పలేరు కూడా. ఎందుకనంటే ఇది వాస్తవం. ఇది టాపీ మేస్త్రి కడతాడు కాబట్టి మనం కట్టం కదా. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా ఉండాలంటే ప్రతి గోడకి మనం లైన్ తీసుకోవాలి, ప్రతి రాయికి మనం అన్ని తోకాలు వేసుకొని నీట్గా చేయాలంటే మన వల్ల కాదు ఆ బిల్డింగ్ కట్టడం అనేది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఏ బిల్డింగ్కి ఉండదు. ఎందుకంటే మినిమం నైంటీ పర్సెంట్ వాస్తు రావటానికి చాలా కష్టపడాలన్నమాట. ఎందుకంటే మనం ఇండివిజువల్ బిల్డింగ్ తీసుకున్నాం అనుకోండి, కాంపౌండ్ వాళ్ళు ఏ హైట్లో ఉండాలి, ఎలా ఉండాలి, అలాగే లోన్ రూమ్స్ ఏ రకంగా ఉండాలి, ఎంత డిస్టెన్స్లో ఉండాలి, ఏ రకమైన మనం మెజర్మెంట్స్లో ఉండాలి అని చెప్పి అని వాస్తుపరంగా కొలమానం అనేది మనం ఎవరు చేయలేం మనం. అందుకోసం చేసని మనం ఇండివిజువల్ బిల్డింగ్ అయితే మనం నైంటీ పర్సెంట్ వరకు వాస్తు మనం చూడాలి. మనం ఇండివిజువల్ బిల్డింగ్ అయితే ఒక నైంటీ పర్సెంట్ వరకు మనం వాస్తు చూడాలి మనం. అయితే ఈ బిల్డింగ్కి వాస్తు ఎలా చూడాలనేది ఇప్పుడు మీకు చెప్పాను కదా.
కాంపౌండ్ వాల్ మెజర్మెంట్స్ ఇవన్నీ తీసుకొని జాగ్రత్తగా మనం ప్రతి పాయింట్ని కూడా మనం ఒక వాస్తు సిద్ధాంతి పర్యవేక్షణలోనే చేయాలి. మనం ఎప్పుడు కూడా ఒక బిల్డింగ్, ఇండివిజువల్ బిల్డింగ్ నిర్మాణం చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆ సిద్ధాంతి గారికి రెండు వేలు ఇచ్చి, ఐదు వేలు ఇచ్చి, పదివేలు ఇచ్చి పంపించేసాము మనం, ఆయన వాస్తుపరంగా డ్రాయింగ్ బాగుందన్నాడు అని అంటాం కాదు. ఆ డ్రాయింగ్తో పాటు వాస్తు సిద్ధాంతి కూడా పర్యవేక్షణ ఉండాలన్నమాట. ఇది కరెక్టా కాదా అని తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మనం అన్ని విధాలా మనకి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. మనకి వాస్తుపరంగా ఇల్లు కడితే ఏమవుతుందంటే మనిషికి ఆరోగ్యం వస్తుంది, ఆయుష్ పెరుగుతుంది పెరుగుతుంది. తర్వాత ధనము అనేది మన యొక్క మెంటల్ బట్టి ఆధారపడి ఉంటుంది. మెంటల్ అంటే మన మంచి ఆలోచన బట్టి మనం మనం వాస్తుపరంగా అన్నీ ఉంటే మన బీలి మన బ్రెయిన్ కూడా వాస్తుపరంగానే పనిచేస్తుంది అన్నమాట. అది ఇండివిజువల్ బిల్డింగ్కి నైంటీ పర్సెంట్ వరకు వాస్తు ఉండొచ్చు. ఇప్పుడు మనం చాలామంది గ్రూప్ హౌసింగ్ చూస్తూ ఉంటాం. మనం గ్రూప్ హౌసింగ్లు అనేబట్లే గ్రూప్ హౌసింగ్ అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఫ్లోర్లు గ్రూప్ హౌసింగ్, లేకపోతే మూడు ఫ్లోర్లు గ్రూప్ హౌసింగ్. ఈ గ్రూప్ హౌసింగ్లు ఎంతవరకు వాస్తు చూడాలంటే మనం మనం ఫస్ట్ మనం ఎయిటీ పర్సెంట్ వరకే వాస్తు చూడాలి. ఇక్కడ మనం group housing group housing eighty percent vastu అంటే ఏంటి అనుకున్నారు మీరు? ఎప్పుడు కూడా మనం గ్రూప్ హౌసింగ్లో కొన్ని వాస్తు తప్పుతూ ఉంటాయి అన్నమాట. ఏ రకంగా తప్పుతాయి అంటే స్టేర్ కేసు మధ్యలో ఉంటుంది, వెనకాల వచ్చి లిఫ్ట్ ఉంటుంది, లేదా ముందు లిఫ్ట్ ఉంటుంది, రకరకాల వల్ల వాస్తు తప్పే అవకాశం ఉంటుంది. కనుక గ్రూప్ హౌసింగ్లో మనం ఎయిటీ పర్సెంట్ వరకే మనం వాస్తు చూడాలి మనం. అదేవిధంగా ఏంటంటే అపార్ట్మెంట్ అపార్ట్మెంట్కి వచ్చేప్పటికి ఏమవుతుందంటే మనకి అపార్ట్మెంట్లో మనం చూడాల్సిన బాధ్యత ఏంటంటే కింద కాంపౌండ్ వాళ్ళు మనం చూడాల్సిన పని లేదు. కాంపౌండ్ వాళ్ళు వాస్తుకు ఉందా లేదా అనేది మనకు అవసరం లేదు. మనం ఉంటుంది గాలిలో ఉంటాం మనం. ఎందుకంటే మన ఫ్లాట్స్ అన్నీ కూడా first floor, ground floor, first floor, second floor, third floor, fourth floor, fifth floor అన్నమాట. ఈ రకంగా మనం ఈ ఫ్లోర్లో ఉన్నప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో సైట్ కానీ ఇలా రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఫ్లోర్లు అన్నమాట. ఇది మనం ఏం చేస్తామంటే గ్రౌండ్ ఫ్లోర్లో సైటు వంకరుందా లేకపోతే వాయుం పెరిగిందా ఈశాన్యం పెరిగిందా అనేది చూడకూడదు. మనం చూడాల్సింది ఏంటంటే ఓన్లీ ఫ్లాట్. ఈ ఫ్లాట్కి మనం ఎప్పుడు కూడా ఎలా ఏ రకంగా చెప్పాలంటే మనం మనం ఫ్లాట్ వాస్తు చూసుకోవాలి. మొత్తం టోటల్ బిల్డింగ్ వాస్తు మనకు అవసరం లేదు మనకి. ఎందుకంటే అలాగే సైట్లో ఉన్న స్థలం వంకర ఉందా లేదా మామూలు ఏ రకమైన త్రిభుజాకారం ఉందా ఇంకో రకంగా ఉందా అని మనం చూడకూడదు మనం. అలాగే కాంపౌండ్ వాళ్ళు కూడా ఎంత ఎక్కడ హైట్ ఉందో ఎక్కడ హైట్ లేదని చూడకూడదు మనం. అలాగే సెప్టిక్ ట్యాంక్ సంపులు కూడా మనం ఎక్కడ అనేది మనం పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు. మనకి పైన వాటర్ వస్తుందా లేదో చూసుకోవాలి. మన ఫ్లాట్ వాస్తు పరంగా ఉందో లేదో చూసుకోవాలన్నమాట ఎప్పుడు కూడా. ఎందుకంటే ఏది దేనికని ఈ బిల్డింగ్స్కి అపార్ట్మెంట్కి ఇప్పుడు కూడా మన ఫ్లాట్కి వాస్తుపరంగా ఆగ్నేయ మూలలో కిచెన్ ఉందా, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉందా, వాయువులో మనకి ఇంకోటి ఉందా అనేది అది చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందన్నమాట. అది చూసుకొని మన పూజ గది ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, వాస్తు సిద్ధాంతి గారి పర్యవేక్షణలో మనం ఆ ఫ్లాట్ కొనుగోలు చేసేటప్పుడు కూడా వాస్తు సిద్ధాంతి గారి పర్యవేక్షణలో కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఏంటంటే వాస్తు సిద్ధాంతి గారి ఆలోచన ప్రకారంగానే మనం మనం చూసుకొని కొనుక్కుంటే మనకి చాలా అద్భుతాలు జరుగుతాయని వాస్తుపరంగా చెప్తున్నాను. Number one. Number number four number four ఏంటంటే ఏ ఏ పరంగా అంటే ఓకే, ఇక్కడ ఈ విషయంలోకి వచ్చేపటికి సెవెంటీ పర్సెంటే వాస్తు ఉండాలి. నెంబర్ త్రీలో మనం అపార్ట్మెంట్ చెప్పుకున్నాం కదా మనం, ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఓన్లీ సెవెంటీ పర్సెంట్ వరకే వాస్తు ఉండాలి. అంత మించి రే అంత మించి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అనేది ఏ ఫ్లాట్కి రాదు, ఏ అపార్ట్మెంట్కి రాదు, ఏ బిల్డర్ కట్టలేడు. అయితే ఇక్కడ number high range buildings eight floors అంటే ఫైవ్ ఫ్లోర్స్ దాటిపోయిన ప్రతిదీ కూడా హై రేంజ్ బిల్డింగ్స్ అంటారు. ఈ రేంజ్ బిల్డింగ్స్ కావాల్సింది ఏంటంటే మనకి గాలి, వెలుతురు, నీరు పుష్కలంగా అన్నీ రావాలి మనకి. ఈ వీటి వరకే చూసుకోవాలి. చూసుకొని మనం వాస్తుపరంగా ఉందా లేదా అనేది మనం క్లారిటీగా చూసుకోవాలి. వాస్తు సిద్ధాంతి గారి పర్యవేక్షణలో ఆ యొక్క ఫ్లాట్ను విజిట్ చేయించేసి చూయించుకొని వాస్తుపరంగా బాగుందా, ఎందుకంటే కొంచెం ఈ ఫ్లోర్లో కొంచెం ప్రాబ్లం ఏంటంటే హై రేంజ్ బిల్డింగ్స్లో డట్స్ వస్తాయన్నమాట. డట్స్ అంటే ఒక బిల్డింగ్కి ఒక బిల్డింగ్కి పైప్ లైన్స్ దిగడం కోసం డట్స్ దింపుతారు. డట్ల వల్ల ఏంటంటే కొన్ని వాస్తు తప్పినట్టుగా ఉంటాయి కనుక దాంట్లో దానికన్నా మనం ఎన్విరాన్మెంట్ బాగుందా లేదా, చుట్టుపక్కల వాతావరణం బాగుందా లేదా, ఈ కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీ మంచిదా కాదా, ఈ యొక్క కమ్యూనిటీ యొక్క విధా విధా విధి విధానాలు తెలుసుకొని ఓన్లీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వాస్తు ఉంటే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ వాస్తు ఉంటే సరిపోతుంది అన్నమాట. ఈ ఫిఫ్టీ పర్సెంట్ వాస్తులోనే మనం జాగ్రత్త ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకొని నీట్గా పెట్టుకొని మనం హై రేంజ్ బిల్డింగ్స్ ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ కదా సెవెంటీ పర్సెంట్ కూడా వాస్తు దొరకదు. వాస్తు దొరికిందని అనుకోని మనం సంతృప్తి పడటం తప్పితే నిజంగా వాస్తు ఉండదు అక్కడ. ఎందుకంటే ఎందుకు ఉండదంటే కొన్ని మంది అన్ని బిల్డింగ్స్ కట్టేటప్పుడు ఒక ఫ్లాట్లు వంద, నూట యాభై, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఫ్లాట్స్ ఉంటాయి దాంట్లో ఒక బ్లాక్లో. ఆ బ్లాక్లో కట్టేటప్పుడు ఏమవుద్దంటే వాయుమూలలో ఎంట్రన్స్ రావచ్చు, ఈశాన్య మూలలో ఎంట్రన్స్ రావచ్చు, ఆగ్నేయ మూలలో ఎంట్రన్స్ రావచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మొన్న ఈ మధ్య నేను బెంగళూరులో కానీ తర్వాత మన మెడ్రాస్లో కూడా చూశాను వాస్తు డ్రాయింగ్స్. మరి అన్ని అన్ని ఫ్లాట్లు అయిపోయినాయి అంటే అది యాక్చువల్గా ఏంటంటే ఆగ్నేయ మూలలో ఎంట్రన్స్ వచ్చిందన్నమాట. ఆగ్నేయ మూల ఎంట్రన్స్ వస్తే ఏంటంటే మన వాస్తుపరంగా వాస్తు సరిపోదు. కానీ ఏం చేస్తాం, వాళ్ళకి నీడ్ అన్నమాట. అక్కడ అక్కడే ఆ అపార్ట్మెంట్ తీసుకోవాలి, ఆ రకంగా ఉండాలి, అక్కడ డాక్టర్స్ కాబట్టి వాళ్ళు తప్పనిసరి అది తీసుకోవాలని చూస్తూ ఉంటే అప్పుడు దాంట్లో వాస్తు వస్తే ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే ఉంది. ఓకే, గో హెడ్ అని చెప్పాను, వెళ్ళిపోయారు, హ్యాపీగా తీసుకున్నారు, హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళు. ఈ విధంగా వాస్తుని మనం అవలంబించగలిగితే మంచి ఫలితాలు పొందుతామని వాస్తుపరంగా చెప్పవచ్చు.
అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.